కొంతమంది డైరెక్ట్గా కుళాయి నీరు తాగుతారు, మరికొందరు మరిగించిన నీరు తాగుతారు, ఇంకొందరు ఆర్వో water తాగుతారు, ప్రత్యేకంగా water టిన్స్ని వేయించుకుంటారు. ఇంతకీ ఏ నీరు తాగితే మంచిది? ఈ విషయాన్ని ఈరోజు తెలుసుకుందాం. అంతకంటే ముందు నీటి నాణ్యతను ఎలా పరీక్షిస్తారో తెలుసుకుంటే మనకి ఒక క్లారిటీ వస్తుంది. నీరు తాగేందుకు మంచిదా కాదా అని గుర్తించేందుకు బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ కొన్ని ప్రామాణికాలు సెట్ చేసింది. వీటిని Indian standards drinking water specifications అంటారు. నీటిలో ఉన్న యాసిడ్నే పీహెచ్ అంటారు. దీని విలువ ఆరు పాయింట్ ఐదు నుంచి ఎనిమిది పాయింట్ ఐదు మధ్య ఉండాలి. ఇలా ఉన్న నీటిని త్రాగొచ్చు. ఇలా తాగే నీటిలో సహజంగా కొంత ఉప్పు ఉంటుంది. Calcium, potassium, sodium, magnesium, chloride, sulphates వంటి మూలకాలు కూడా ఉంటాయి. వీటితో పాటు నికెల్, కాడ్మియం, లెడ్ వంటి లోహాలు కూడా చాలా స్వల్ప పరిమాణంలో ఉంటాయి. వీటన్నిటిని కలిపి టోటల్ డిసాల్వ్డ్ సాలిడ్స్ అంటారు. ఇవన్నీ కలిపి ఒక లీటర్ నీటిలో ఐదు వందల మిల్లీగ్రాములు మించకూడదు. అలాగే వంద మిల్లీగ్రాములకి తగ్గకూడదు కూడా. వీటిని టీడీపీఎస్ పరీక్ష ద్వారా నిర్ధారిస్తారు. మనం తాగే నీటిలో టీడీఎస్ వంద కంటే తక్కువ ఉన్నట్లయితే పైన చెప్పిన మూలకాలు ఆ నీటిలో తగ్గాయని అర్థం. అదే టీడీఎస్ ఐదు వందల కంటే ఆ నీటిలో టోటల్ డిసాల్ట్ సాలిడ్స్ అధికంగా ఉన్నాయని అర్థం. ఇలాంటి నీటిని కఠిన జలం అంటారు. ఈ రెండు తాగడానికి పనికిరావు. కాబట్టి తాగే నీటిలో టీడీఎస్ వంద నుంచి ఐదు వందల మధ్యనే ఉండాలి. మరి ఈ నీటిలో పైన చెప్పుకున్న లవణాల మోతాదు ఎక్కువైతే ఏమవుతుందో కూడా తెలుసుకుందాం. ఉదాహరణకి నీటిలో ఉన్న ఫ్లోరైడ్ ఒక మిల్లీగ్రామ్ మించితే దంత సమస్యలు వస్తాయి. ఇక నీటిలో సోడియం ఎక్కువైతే బీపీ వస్తుంది. నైట్రేట్స్ ఎక్కువైతే శ్వాసకోశ, కిడ్నీ సమస్యలు వస్తాయి. నీటిలో ఆర్ఎన్సిక్ ఎక్కువైతే తెల్లటి మచ్చలు వస్తాయి. కాల్షియం ఎక్కువైతే ఎముకల సమస్యలు వస్తాయి. ఓవరాల్గా టీడీఎస్ ఎక్కువ ఉన్న నీరు తాగితే నాడీ వ్యవస్థపై ప్రభావం చూపిస్తుంది. తక్కువ ఉన్న నీరు తాగితే శరీరానికి కావాల్సిన లవణాలు అందవు. ఇప్పుడు ఏ నీరు తాగితే మంచిదో చూద్దాం. దేశంలో ఎక్కువ మంది నదులు, చెరువులు, బోర్ల నుంచి వచ్చే నీటినే తాగుతారు. పట్టణాల్లో క్లోరినేషన్ చేసిన నీటిని అందిస్తారు. ఇది మంచి నీరే. కాకపోతే ఈ ప్రక్రియలో బ్యాక్టీరియా, వైరస్ చనిపోదు. ఇన్ఫెక్షన్స్ సోకే ప్రమాదం కూడా ఉంది. పైగా ఈ పైపులు అపరిశుభ్రత ప్రాంతాల నుంచి వెళ్తాయి. తాగే నీటిలోకి అవి చేరితే మాత్రం ప్రమాదకరం. మరికొంతమంది ఫిల్టర్ నీరు తాగుతారు. దీనివల్ల నీటిలో వ్యర్థాలు తొలగిపోతాయి. కానీ పైన చెప్పుకున్నట్టే వైరస్, బ్యాక్టీరియా మాత్రం పోదు. కాబట్టి రెండు పద్ధతుల్లో నీటిని కాచి తాగుతాం మంచిదంటున్నారు నిపుణులు. ఇప్పుడు వాటర్ ప్యూరిఫైర్ల విషయానికి వద్దాం. ఇప్పుడు చాలా ఇళ్లలో ఇవి సర్వసాధారణమైపోయాయి. ఈ నీళ్ళు ఎంతవరకు సురక్షితమో చూద్దాం. వాటర్ ప్యూరిఫైయర్లో ఆర్ఓ టెక్నాలజీ ఉంటుంది. దీనివల్ల నీటిలో ఉన్న వైరస్, బ్యాక్టీరియా తొలగిపోతుంది. అయితే ఈ క్రమంలో నీటిలో ఉన్న లవణాలు, పోషకాలు కూడా పోతాయి. దీంతో పాటు యాక్టివేటెడ్ కార్బన్, యూవీ ప్రక్రియల ద్వారా నీటి శుద్ధి చేస్తాయి ఈ ప్యూరిఫైయర్లు. ఇలా ఫిల్టర్ అయిన నీటిలో సాధారణ నీటితో పోలిస్తే వైరస్, బ్యాక్టీరియా తక్కువగా ఉంటాయి. అయితే ఇందులో లవణాలు, ఖనిజాలు మాత్రం తగ్గిపోతాయి. ఎలాంటి పోషకాలు ఉండవన్నమాట.
శుద్ధి చేసే నీరు తాగుతున్నామని మనం అనుకుంటాం, కానీ శరీరానికి కావాల్సిన లవణాలు ఈ నీటిలో ఉండవు. ఇలాంటి నీటిని దీర్ఘకాలం తాగటం వల్ల కళ్ళు తిరగటం, తిమ్మిరి లాంటి సమస్యలు వస్తాయి. కాబట్టి మంచి ఫిల్టర్లు ఎంచుకోవటం వల్ల ఈ సమస్య నుంచి బయటపడచ్చు. ఇలా ఫిల్టర్ అయిన వాటర్ను వేడి చేసుకుని తాగితే మంచిదంటున్నారు వైద్యులు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.